2023 top selling car brands మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఏ బ్రాండ్ ఎంతెంత సేల్ చేసింది మరియు ఏ బ్రాండ్ ఏ ఏ పొజిషన్లో ఉంది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్లీ ఈ వీడియో నేను ఎప్పుడో చేయాల్సింది, నా పర్సనల్ వర్క్ వల్ల ఈ వీడియో చేయడం డిలే అయింది. హలో my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు vaahanism. 2023 top selling car బ్రాండ్స్లో 14th position, 14 position వస్తున్న బ్రాండ్ jeep. 2023లో మొత్తం 6,609, 6,609 యూనిట్స్ ఈ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. year 2022తో పోలిస్తే 50.4% ఈ కంపెనీ సేల్స్ తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.2%. 13వ పొజిషన్, 13th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ citroen. 2023లో మొత్తం 9,488, 9,488 యూనిట్స్ ఈ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. year 2022తో పోలిస్తే 56.4% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.2%. 12వ పొజిషన్, 12th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ nissan. ఈ కంపెనీ 2023లో మొత్తం 30,375, 30,375 యూనిట్స్ ఈ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 12.1% ఈ కంపెనీ సేల్స్ తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 0.7%. 11వ పొజిషన్, 11th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Volkswagen. ఈ కంపెనీ 2023లో మొత్తం 43,481, 43,481 యూనిట్స్ అమ్మడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 2.4% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.1%. 10వ పొజిషన్, 10th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Renault. 2023లో మొత్తం 48,321, 48,321 యూనిట్స్ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022తో పోలిస్తే అత్యంత సేల్స్ డ్రాప్ అయిన కంపెనీ ఇదే. ఏకంగా 44.5% సేల్స్ డ్రాప్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.2%. 9వ పొజిషన్, 9th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ skoda. 2023లో మొత్తం 48,755, 48,755 యూనిట్స్ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 9.2% ఈ కంపెనీ సేల్స్ తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.2%. 8వ పొజిషన్, 8th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ mg morrisgarage. 2023లో మొత్తం 56,902, 56,902 యూనిట్స్ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 18.4% మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించిన కంపెనీ. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 1.4%. 7వ పొజిషన్, 7th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ honda. 2023లో మొత్తం 84,286, 84,286 యూనిట్స్ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 11.3% సేల్స్ తగ్గింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 2.1%. 6వ పొజిషన్, 6th పొజిషన్లో వస్తున్న బ్రాండ్ toyota. 2023లో మొత్తం 2,21,356, 2,21,356 యూనిట్స్ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది కంపెనీ 38%. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 5.4%.
ఐదో పొజిషన్, ఫిఫ్త్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Kia. 2023లో మొత్తం 2,55,000, ఎగ్జాక్ట్లీ 2,55,000 ఈ కంపెనీ సేల్స్ చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 0.2% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 6.2%. నాలుగో పొజిషన్, ఫోర్త్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Mahindra. 2023లో మొత్తం 4,32,876, 4,32,876 units company sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 30% మంచి సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 10.6%. మూడో పొజిషన్, థర్డ్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ tata. 2023లో మొత్తం 5,50,871, 5,50,871 units company sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 4.6% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్ అయింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 13.4%. రెండో పొజిషన్, సెకండ్ పొజిషన్లో వస్తున్న బ్రాండ్ Hyundai. 2023లో మొత్తం 6,02,111, 6,02,111 units company sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 9% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 14.7%. ఒకటో పొజిషన్, నంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీకి దరిదాపులో ఏ కంపెనీ లేదు, Maruti Suzuki. 2023లో మొత్తం 17,07,668, 17,07,668 units company sales చేయడం జరిగింది. 2022 ఇయర్తో పోలిస్తే 8.4% ఈ కంపెనీ సేల్స్ ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఈ కంపెనీ టోటల్ మార్కెట్ షేర్ వచ్చేసి 41.6%. చూసారు కదా year 2023 top selling car brands. ఈ వీడియోకి ఇంత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.